హాయ్ అండి, welcome to my channel సందడి ప్రయాణం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం అండి. ఈజీగా tasty గా ఎలా చేయాలో చూద్దాం రండి. బెల్లం పరమాన్నంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ లీటర్ పాలు, ఒక గ్లాస్ బియ్యం, ఒక నాలుగు ఇలాచీలు, కొన్ని జీడిపప్పులు, గ్లాసున్నర బెల్లం. స్టవ్ ఆన్ చేసి మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలని అందులో పోయండి. తర్వాత ఒక గ్లాసున్నర నీళ్ళు కూడా పోయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పొంగొచ్చిందాక మరగనీయండి. మనం ముందుగా తీసుకున్న బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకోండి. మనం స్టవ్ మీద పెట్టుకున్న పాలని పొంగొచ్చిందాక మరగనీయండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలు పొంగేటప్పుడు మనం కడిగిన బియ్యాన్ని అందులో వేసేయండి. ఇదే ప్రాసెస్లో మా అమ్మ ఎప్పుడు చేస్తుందండి, చాలా tasty గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ని ట్రై చేసి చూడండి, చాలా tasty గా వస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడప్పుడు కలపాలంట. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మ చెప్తున్నారు పక్కన నుంచి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అన్నం ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. అన్నం ఉడికినాక మనం తీసుకున్న బెల్లంని అందులో వేసేయాలి. బెల్లం మంచిగా కరిగిందాక కలుపుకోవాలి. బెల్లం వేసాక మిగిలిన ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేయాలి.
బెల్లం మంచిగా కరిగినాక ఒక నాలుగు ఇలాచీలు దంచుకొని అందులో వేసుకోవాలండి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకొని పరమాన్నంలో వేయండి. దాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, అయిపోయింది మన సింపుల్ అండ్ tasty బెల్లం పరమాన్నం. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి ఈ బెల్లం పరమాన్నం.